మనం కొంత సమయం ధ్యానించుకుందాం. ఈ ఆరో మాట ఏమిటంటే సమాప్తమైనది. ఏదైనా సరే ఒక కార్యము జరుగుచుండగా ఆ కార్య ప్రారంభము ఎంతైతే గొప్పదో దానికి మించి గొప్పది కార్య అంతము. అనగా ఈయన 3.5 సంవత్సరముల పరిచర్య కాలంలో, ఈ పరిచర్య కాలంలో అనేకమైన ఒడిదుడుకులు ఈయన ఎదుర్కోవచ్చు, అనేకమైన సమస్యలు ఈయన ఎదుర్కోవచ్చు. కాకపోతే ఈ 3.5 పరిచర్య కాలము కూడా ఈయన ఘనముగా జరిగించుకొని ఈ ఆఖరి మాటలో, అనగా ఈ ఆరవ మాటలో ఈయన చెప్తున్నది ఏమిటంటే సమాప్తమైనది అని తెలియచెప్తున్నారు. మనం ఆలోచింపచేస్తే ఈ సమాప్తమైనది అన్న మాటకి అర్థం ఏమిటంటే విజయముతో పలుకుతున్న మాట ఈ మాట. అనగా ఆయనకు అప్పగించబడిన పని, ఆయన తండ్రి ద్వారా ఆయనకు అప్పగించబడిన ఆ రక్షణ కార్యము పరిపూర్ణంగా సంతృప్తిగా ముగించుకొని ఆయన పలుకుతున్న మాట ఏమిటంటే ఘనముగా విజయముతో పలుకుతున్న మాట ఈ ఆరో మాట. ఆయన ఈ 3.5 సంవత్సరంలో అనేకమైన ఒడిదుడుకులు ఎదుర్కోవచ్చు, అనేకమైన అపహాస్యములు ఎదుర్కోవచ్చు, అనేక మంది చేత శోధించబడవచ్చు, అనేకమైన కార్యముల చేత ప్రశ్నించబడవచ్చు. కానీ ఆయన ఏ సమస్యలోనూ కూడా, ఏ పరిస్థితిలోనూ కూడా వెనకడుగు వేయకుండా ఈ 3.5 సంవత్సరములు కూడా ఈ పరిచర్యను సంతృప్తిగా ముగించుకొని ఈయన విజయంతో పలికిన మాట ఈ సమాప్తమైనది అని పలికిన మాట. ఈ 3.5 సంవత్సరంలో పరిచర్య భాగంలో ఈ శిలువ ప్రయాణము కూడా ఒక భాగముగా ఉంది. ఈ శిలువ ప్రయాణము కూడా ఒక భాగముగా ఉంది. ఈ శిలువ ప్రయాణంలో ఆయన అనేక హింసలు పొంది ఉన్నారు, అనేక బాధలు పొంది ఉన్నారు, అనేక మంది చేత హింసించబడుతున్నారు, అనేక మంది చేత దూషించబడుతున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే, ఎందుకు సహిస్తున్నారు అంటే, నీనా పాపములను బట్టి ఆయన సిలువలో మౌనంగా నిలవబడి ఉన్నారు. ఈ నీనా చేసిన పాపములకు ప్రక్షాళన కలగాలని ఆయన సిలువలో మౌనముగా వాటినన్నిటినీ సహిస్తూ ఉన్నారు. ఈయన చేసిన పరిచర్యనంతటినీ కూడా ఘనముగా ముగించి ఉన్నారు. నీ దినమున మన కొరకే ఆయన ప్రాణము పెట్టి ఉన్నారు కదా, మన కొరకే ఆయన సిలువలో ఇవన్నీ సహించుకొని ఉన్నారు కదా, మనము ఏం చేస్తున్నాము? ఆయన ఆ దినమున ఆ పరిచర్యని సంతృప్తిగా ముగించి ఉన్నారు. ఈ దినమున నీకు నాకు అప్పగించబడిన ఈ కార్యములను మనం సంతృప్తిగా ముగిస్తున్నామా? క్రైస్తవులుగా దేవుని అందు రక్షించబడిన వారముగా మన యందు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. అవి ఏమిటంటే పరిచర్య చేయాలని, ఇంకా అనేక మందిని దేవుని మార్గంలో నడిపించాలని మన పట్ల కూడా కొన్ని బాధ్యతలు ఎరిగి ఉన్నాయి. మరి ఆ దినమున యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిచర్యనంతటినీ కూడా ఘనముగా ముగించుకొని గొప్పగా పలుకుతున్నారు సమాప్తమైనది అని. ఈ దినమున మనమందరం ఆ మాట పలకగలమంటారా? ఆ విజయాన్ని మనం అందరం పొందగలమంటారా?
మనం ఆలోచింపచేస్తే పాత నిబంధన కాలంలో చూస్తే యోబు గారిని మనం చూస్తూ ఉంటే సాతాను చేత అనేకమైన శోధనలు పొంది ఉన్నారు. వారికి ఉన్న బిడ్డలు పోయారు, ఆస్తంతా పోయింది, చివరికి ఆయన శరీరము కూడా కుష్ఠిరోగితో నిండిపోయి ఉన్నది. అయినా ఆయన ఆ దినమున సాతాన్ను జయించగలిగారు. ఈ దినమున మనం జయించగలుగుతున్నామని అంటారా? చిన్న శోధన వచ్చినా, చిన్న చిన్న పరిస్థితులు వచ్చినా మనం సాతాను వెనక తిరుగుబడిన వారై ఉన్నాం. కానీ సాతాన్ను విడిచిపెట్టి దేవుని మార్గంలో మనం నడవలేకపోతున్నాం. ఆ దినమున ఆయన అనేకమైన హింసలు పొందారు, అనేకమైన బాధలు పొందారు. ఎందుకు అని మనం ఆలోచింపచేస్తే మనము మన పాపాలను విడిచిపెట్టడానికే ఆ దినమున ఆయన ఆ బాధలు పొందారు. కానీ ఈ దినమున ఆ పాపములను మనం విడిచిపెట్టి ఆయన వెళ్ళిన జయంలోనికే, ఆయన వెళ్ళిన విజయంలోనికే మనం ఆ విజయంలోనికి వెళ్ళలేకపోతున్నాం. కానీ ఏదైనా చిన్న పాపము మన వెంట కానీ మనకు ఆలోచనలో కానీ వస్తే వెంటనే ఆ పాపము తట్టు తిరిగిపోతున్నాం. ఆ పాపాన్ని జయించలేని స్థితిలో మనం ఉన్నాం. ఆ దినమున ఆయన పరిచర్యనంతటినీ కూడా విజయముతో ముగించుకున్నారు. ఈ దినమున మన జీవితకాలంలో పాపము అన్న చిన్నది కూడా జయించలేకపోతున్నాం. మనల్ని బట్టి మనం ఆలోచింప చేసుకుంటే ఆయన మన చేతుల ద్వారా మనం చేసిన పాపములు బట్టి ఆయన చేతుల్లో సిలువ వేయబడినాయి. మన ఆలోచనలు బట్టి, మన అతిక్రమములు బట్టి ఆయనకి ముళ్ళు కిరీటము ధరింప చేయబడింది. మన కాళ్ళు చేసే చెడ్డ కార్యములు బట్టి, చెడ్డ నడతలు బట్టి ఆయనకి కాళ్లలో మ్రేకులు దిగబడ్డాయి. ఇవన్నిటినీ కూడా ఆయన సంతోషంగానే స్వీకరిస్తున్నారు, ఆయన జయంగానే స్వీకరిస్తున్నారు. అది ఆయనకి విజయంగా ఎప్పుడు ఉంటుందంటే మనం పాపములు విడిచిపెట్టినప్పుడే అది ఆయనకు సంతోషకరం, మనం శాపములు విడిచిపెట్టినప్పుడే అది ఆయనకి విజయంగా ఉంటుంది. ఈ దినమున మనం వీటినన్నిటినీ జ్ఞాపకం చేసుకుని మరొకసారి మరొక సంవత్సరం మన సిలువ దగ్గర మన పాపములు విడిచిపెట్టే గొప్ప ధన్యతను మనకు కలిగింది. ఎందరో మందికి ఈ ధన్యత లేదు. ఈ దినమున మరలా మనకు ఆ ధన్యతను కలిగింది కాబట్టి సమస్తమును విడిచిపెట్టి పాపము యందు మనం జయం పొంది ఆ దినమును ఎలా అయితే యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్యలో విజయం పొందారో, క్రైస్తవ జీవితంలో, రక్షణ జీవితంలో మనం కూడా విజయం పొంది ముందరకు సాగాలని తెలియచేస్తూ దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.
మరి చక్కగా క్లుప్తంగా వివరించిన సిందమ్మకి ప్రభు పేరిట వందనాలు. అందరూ తప్పట్లు కొడదాం. బహుశా సిందమ్మ రెండు దిక్కుల్ని మాట్లాడింది అనుకుంటున్నాను. మరి అక్కడ కూడా మాట్లాడావు తల్లి? మాట్లాడలేదా? అక్కడ విన్నదే ఇక్కడ ప్రకటించింది. దేవునికి మహిమ కలుగును గాక. చాలా చక్కగా చెప్పింది. మరి ఎంతమందికి అర్థమైందంటారు? చేతులు ఎత్తండి. ఏం చెప్పిందంటారా? ఏమన్నా రిఫరెన్స్ చెప్పిందా?
ఏ రిఫరెన్స్ చెప్పలే, కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది, అంతేనా కదా? ఆయన అసలు ఆ మాట ఎందుకు పలకవలసి వచ్చిందో, దేని నిమిత్తం అక్కడ వాడాడో క్లుప్తంగా చెప్పింది. చాలా సంతోషం. మరి అందరూ తల్లి చెప్పినట్టుగానే అందరూ ఆరో మాట కూడా ఇది దేవుడి ప్రణాళిక. ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను, అసలు యేసు ప్రభు అని ఎవరు చంపారో చెప్పండి. ఇప్పుడు అక్కడ సిలువ మీద ఉన్నాడు ఆయన. అమ్మా ప్రజలు చంపారు, మీరు ఇంకెవరన్నా చెప్పండి. మగోళ్ళు అసలు మాట్లాడలేదు ఏంటంటే ఉన్నారా ఇక్కడ? చెప్పండి, ఎవరు చంపారు? సైనికులు. మీరు చెప్పేస్తున్నారు అన్నీ. ఇంకా ఇంకెవరు మీరు చెప్పరు బాబు, చెప్పాలి. ఇంకేం చెప్పడం, ఇంకా ఏం చెప్పినా పాస్ అయిపోతుంది అనుకుంటున్నారా? చూద్దాం. యూదులు చంపారు మీ మాట ప్రకారం. ఓకే. అమ్మ మీరేమని చెప్తారా? దేవాతి దేవుడు. తల్లి బాగా గుర్తించిందండి, చెప్పలేకపోతుంది కానీ గుర్తించింది. చూద్దాం అసలు వాగ్దానం అలా ఉందో లేదో చూద్దాం. అసలు ఆ విధమైన వాగ్దానం దేవుడు ముందు చేసి ఉంచాడు. మీకు ఎప్పుడు కూడా ఒకటి ఆలోచించండి, దేవుడు జరిగించే ప్రతి క్రియకి కూడా, ప్రతి దానికి కూడా వాగ్దానమే ఉంటుంది. కల్పిత మాటలు బైబిల్లో ఉండవండి. అందుకనే డిబేట్కి వచ్చినప్పుడు ప్రవీణ్ అన్నతో చాలామంది ఓడిపోయారు, మామూలుగా కాదు. చాలామంది అడిగున్నతున్న దానికి సమాధానం చెప్పలేకపోయారు. ఎందుకంటే ప్రవీణ్ అన్న ఐడియాలజీ చేశాడు, ఐడియాలజీ నుంచి ఇండియాలజీ చేశాడు. ఆయన ఐడియాలజీ చదివాడు, ఇండియా కోసం పూర్తిగా తెలుసుకున్నాడు. అందుకనే డిబేట్లకు వస్తున్నాడు, ప్రతి దాంట్లో కూడా ఖండించేవాడు. చెప్పండి మీరు ఈ మాటకి ఆన్సర్ చెప్పండి, మీరు ఈ మాటకి ఆన్సర్ చెప్పండి అంటే తట్టుకోలేకపోయేవారండి. మామూలుగా కాదు, వాళ్ళ లోపల ఉన్న ఈగో బయటికి తన్నుకుని వచ్చేసింది, తట్టుకోలేకపోయేవారు. మీకు ప్రతి దానికి సమాధానం మనకి ఇందులో ఉంటుంది. దేవుడు ఈ విధంగా సిలువ మీద త్యాగం అయిపోతాడన్న దానికి ఆ 2-3 మాటలు చూపించి మరి ఏడో మాట కూడా అవకాశం ఇద్దాం, చూద్దాం. మత్తయి సువార్త 17వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 17వ అధ్యాయం 22, 23 చదవండి ఒకసారి. అబ్బా, యేసు మనిషి కుమారుడు ఎవరి చేతులకి? మనుషుల చేతికి అప్పగించబడుతున్నాడు అన్నది వాగ్దానం. ఏళ్ళ పట్టుకోవడం ఏంటండి? అసలు యేసు ప్రభు వారిని పట్టుకోవడానికి యూదులు వాళ్ళ సైన్యం వచ్చినప్పుడు నేనే అని చెప్పిన వాళ్ళు ఎవరు? దెబ్బకు కుప్పకూలిపోయారు అక్కడ అందరూ. వెంటనే పేతురు గారు కత్తి తీసి చెవుకొచ్చారు అక్కడ వెంటనే. అసలు ఆయనే చెప్పాడు, ఎందుకంటే వాళ్ళు వస్తారని ఈయనకి ముందే తెలుసు. ఇంకో మాట కూడా చూద్దామా? యోహాను రాసిన పత్రిక, యోహాను సువార్త 12:31, 32, 33, 34 చూడండి. అందులో ఏమైనా ఉందో ఒకసారి అది కూడా చదివేసి ముందుకు వెళ్ళిపోదాం. 31 కానీ చూడండి.
ఆకర్షించుకొందురని చెప్పెను. వారు ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో సూచించుచు ఆయన ఈ మాట చెప్పెను.
అది లెక్క చూసారు, ఏ విధంగా మరణం పొందునో సూచించుటు. సూచించుటు అంటే ఆయన దాన్ని ప్రాక్టికల్గా చూపించడం కోసం అక్కడ దాన్ని పెట్టుంచాడు. ఓహో, చాలా సంతోషం. ఇంకా కొంచెం కిందకి వెళ్దామా? మత్తయి 26:45 చూడండి. అక్కడ కూడా దేవుడు ఏం చెప్తున్నాడు? మత్తయి 26:45.
అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి. ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి
ఎవరి చేతికి? పాపుల చేతికి. అబ్బా, ఎంత పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అండి నిజంగానే. మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగించబడ్డ సమయం వచ్చేసింది అబ్బాయి. ఒరే, ఇంక మీరు నిలబడలేకపోతున్నారు, ప్రార్థన చేయలేకపోతున్నారు అబ్బాయి, ఇంక అయిపోయింది సమయం. ఇంకా మనిషి కుమారుడు పాపుల చేతికి. అందుకే వీళ్ళందరూ తీసుకెళ్ళి, వీళ్ళు పాపులు, ఆయన పరమాత్ముడండి. పరమాత్మను పట్టుకుని నేను ఊరేసేయండి, సిలువేసేయండి అంటే ఎంత దారుణం అండి. ఇంకో మాట కూడా చూపించి ఈ ప్రార్థన ముగించేద్దాం. లూకా 22:53 చూడండి. 22:53 చూడండి.
నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు. అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనెను.
అది ఆయన అంతకుముందు అక్కడ ఉన్నప్పటికీ ఆయన పట్టుకోలే, కానీ ఇప్పుడు సమయం, ఆయన ఇంకా ఫైనల్ డిసిజన్ తీసేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు సమయం, ఇప్పుడు నన్ను మీరు ఖచ్చితంగా పట్టుకుంటారు. దేవుడు నీ సిలువ వేసి చంపింది ఎవ్వరు కాదండి, ఆయన అంతటా ఆయనే మొదటిగా తండ్రి దగ్గర పర్మిషన్ తీసుకునే 33.5 ఏళ్ళు ఇక్కడ బ్రతికి నా బ్రతుకులో ఉన్న నీతిని అందుకని అంటాడు. ఆ ఒక్క మాట చూద్దాం. యోహాను కట్ చేయ ఒకసారి, యోహాన్లో ఉంటుందో ఒక మాట. ఆయన వచ్చి మనకి ఏం చెప్పాడో చూద్దాం. ఇందులో టిక్కు పెట్టలేదు కానీ నేను, ఆయన వచ్చి నీతిని గుర్చి చెప్పాలి. ఆ మాట మీకు గుర్తుందా? ఆయన వచ్చి నీతిని గుర్చి సత్యమును గుర్చి సాక్ష్యం ఒప్పింపజేస్తాడు. ఆయన వచ్చి, అందుకే వచ్చాడు. మనలో సత్యం రే ఇలా ఉండాలి అబ్బాయి, మీరు సత్యవంతులుగా బతకాలి, మీరు నీతిమంతులుగా బతకాలి. మీరు నీతిమంతులుగా ఉంటేనే మీ పిల్లలు నీతిమంతులుగా అవుతారు అని ఒప్పింప చేయడానికి వచ్చాడు. అందుకనే చివరికి ఆయన వెళ్ళిపోతూ కూడా వాగ్దానం ప్రకారం పాపుల చేతిలో వెళ్ళిపోయాడు తప్ప ఆయన వీళ్ళెవ్వరూ ఏం చేయలేరండి. వీళ్ళ వల్ల జరిగే కార్యమే కాదు. 3 గంటల వరకు ఆయన రమారమి అందులో ఉండి ఆయన అనుకున్న ప్రతి ఒక్కటి కూడా నిర్వర్తించే ముందు కొనసాగాడు. ఈ దేవుడు ఈ కొద్ది మాటలు ఆయన వెనుకల్లో దీవించును గాక. రెండమ్మ, ఏడో దానికి పాట పాడడానికి ఎవరు?